ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేయాలి. దుబ్బాకలో స్టీల్ బ్యాంకుకు ప్రారంభించిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. దుబ్బాక ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసే చేయాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. దుబ్బాక పట్టణంలో మహిళా స్వయం సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టీల్ బ్యాంకును రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, municipal chairman Ganne Vanitha Bhumireddy, కౌన్సిలర్లు, మహిళా సంఘాల ప్రతినిధులతో కలిసి ఆయన ప్రారంభించారు.
పర్యావరణ పరిరక్షణ ఇది ప్రతి ఒక్క పౌరుని మీద బాధ్యత ఉంటుంది. ఈరోజు ఎక్కడ పోయినా ప్లాస్టిక్ మయం, ఏ ఫంక్షన్ హాల్కి పోయినా, ఏ ఇంట్లోకి పోయినా, ఏ కిరాణా కొట్లకు పోయినా, ఎక్కడ పోయినా మరి ప్లాస్టిక్ సంచులు దర్శనమిస్తున్నాయి తప్ప మరి ఇంకా వేరే కనబడతలేదు. గ్రామంలో ఏదన్నా ఏదన్నా గ్రామం ఎంట్రన్స్లో పోతే మనకు స్వాగతం చెప్పేది ప్లాస్టిక్ కవర్లే. మరి దీన్ని పూర్తిగా నిర్మి నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంటుంది. ఒక ప్రభుత్వాలే సరిపోదు, పౌరుల మీద కూడా మన మీద కూడా బాధ్యత ఉంటుంది. ఈరోజు మా దుబ్బాకలో మరి మా మహిళలందరూ కూడా గ్రూప్లకు సంబంధించిన మహిళలు మరి వారందరికి మంచి ఆలోచన రావడం, మరి ఫంక్షన్ హాల్స్లో పెళ్ళిళ్ళు చేసుకున్నా, పేరంటాలు చేసుకున్నా, మన సొంత ఇంట్లో కూడా ఏదన్నా కార్యక్రమం చేసుకుంటే మరి మొదలు తెచ్చేది ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ ప్లేట్లు. మరి మా వంతుగా సహాయం చేస్తామని చెప్పి మా మహిళా గ్రూప్ సంఘాలందరూ కూడా ముందుకొచ్చినందుకు మా దుబ్బాక మున్సిపాలిటీ తరఫున, నా తరఫున వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నా. భవిష్యత్తులో మరి ఈ స్టీల్ బ్యాంక్ ఏదైతే పెట్టుకున్నారో, మరి గ్రూపుల ద్వారా పెట్టుకున్న స్టీల్ బ్యాంకు ప్రతి గ్రామంలో కూడా మరి దీన్ని విస్తృతంగా మరి ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా చాలా పెట్టాల్సిన అవసరం ఉన్నది. మేము కూడా మరి పట్టణంలో ఉన్న, మరి ఎక్కడెక్కడ ఉన్నా, పట్టణంలో ఉన్నా, గ్రామాల్లో ఉన్నా పబ్లిసిటీ చేస్తాం. మరి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఫంక్షన్ హాల్స్ పోయే ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఫంక్షన్ హాల్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టి మరి అన్ని కళ్యాణ మండపాలలో కూడా దీన్ని నిర్మూలించాలని చెప్పి పెద్ద ఎత్తున మరి వారికి కూడా మరి చెప్పడం కూడా జరుగుతున్నది. మరి అన్ని ఫంక్షన్ హాల్స్ కూడా మానేయడం, మరి మన పౌరులకు కూడా చెప్పి ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా మరి ఇక్కడికి వచ్చి స్టీల్ బ్యాంకుల నుంచి గ్లాసులు కానీ, ప్లేట్లు కానీ, స్పూన్స్ కానీ ఇవన్నీ తీసుకుపోవాలి. ఇది మన కోసము, భావి భారత పౌరునిగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. భవిష్యత్తులో ఇది చాలా అవసరం. ఈరోజు పశువులను కూడా పాపం అవి ఆ ప్లాస్టిక్ తింటున్నాయి. అందులో ఏదో మనం వదిలిపెట్టిపోతే అందులో ఏదో ఉంటుందని చెప్పి మరి మేకలు కానీ, ఆవులు కానీ, బర్రెలు కానీ మరి చాలా రుగ్మతలకు లోనవుతున్నాయి. మరి ఆపరేషన్ చేస్తే కింటల్ ఆపరేషన్ ఏదైనా కడుపు నుంచి చీరి మొన్న టీవీలో కూడా చూసినాం. మరి ఐదు కిలోలు, ఆరు కిలోలు, పది కిలోల ప్లాస్టిక్ కవర్లు వెళ్తున్నాయి. ఒక మూగజీవులు మరి ఇంత బాధపడుతున్నప్పుడు ఒక బాధ్యతగా మనము మరి భగవంతుడిచ్చిన మేధ మేధస్సుకు మనకు ఉన్నది కాబట్టి దీన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి నేను ప్రతి దుబ్బాకల నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలకు, మున్సిపల్ సంబంధించిన ప్రతి పౌరుని కూడా నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా. దయచేసి మీరు ఏది ఉన్నా కానీ ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ పేపర్లు మరి కిరాణం షాపులలో కూడా మరి వాళ్ళు కూడా గ్రహించాలి. ఏదో వ్యాపారంకు డబ్బులు సంబంధించుకొని కరెక్ట్ కాదు. ఈరోజు ప్లాస్టిక్ ఎంత దూరం పోతుందంటే ప్రతి పది మందిలో ఇద్దరికి ముగ్గురికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉన్నది. ఈ క్యాన్సర్ నిర్మూలించాలంటే మరి దానికి ఏకైక మార్గము ప్లాస్టిక్ నిర్మూలించాలి. మరి ఈరోజు కా క్యాన్సర్ బాధ బారిన పడ్డ ప్రతి పేషెంట్ కూడా మరి దానికి బాధ్యత కూడా మనమే తీసుకొని మరి దీన్ని పూర్తిగా ప్లాస్టిక్ నిర్మూలించి ఇలాంటి స్టీల్ బ్యాంకులు ఇంకా కూడా విస్తృతంగా ప్రచారం చేసి అన్ని గ్రామాలలో కూడా పెట్టే ఒక మేము ఒక రాజకీయ నాయకులమే కాదు, ప్రతి పౌరుడు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంతమంది మహిళలు వచ్చి ఈరోజు దీన్ని బాగా ఒక వాళ్ళ సొంత శ్రద్ధతోటి వచ్చినందుకు వాళ్ళందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. జై తెలంగాణ.